మచ్చా, ఇంకా మొన్న అయితే చెప్పాం కదా, ఇంకా పోదాం ఎక్కడికైనా ట్రిప్ అనేసి. ఇంకా స్టార్ట్ అయిపోయినాం, ఇంకా పోయేదే వన్ డే ట్రిప్. వెళ్దాం మచ్చా ఇంకా బండి తీసుకొని. ఇదే మచ్చా Madanapalle to Tirupati road. Almost all ready అయిపోయింది మచ్చా, ఇంకా 1 ఇయర్లో అయిపోవచ్చు. ఇక్కడ ఫ్రెండ్ ఉన్నాడు మచ్చా, పికప్ చేసుకొని పోదాము. ఆడ పికప్ చేసుకొని అట్లే అంగళ్ళు షార్ట్ కట్ తీసుకొని అట్లే వెళ్ళిపోదాం. ఇంకా అనంతపూర్ పై నుంచి పోయేదే. ఇంకా దారిలో చూపిస్తాలే మచ్చా మొత్తం ఎట్లుంది ఏమనేసి. ఈడ కూడా ఒక ఫ్లేవర్ వస్తుంది అనుకుంటా ఈడ. సరే మచ్చా, ఇంకా కలుద్దాం మళ్ళీ. ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. టీ టైంలో కాఫీ తాగేసి బయలుదేరదాం మచ్చా. చిన్న బ్రేక్ తీసుకోవాలి కదా, ఇంకా బ్రేక్ తీసుకోకపోతే ఇంకా చచ్చిపోతాం ఇంకా, అంతే, అట్లే అయిపోతే. అందుకనేసి ఒక చిన్న కాఫీ తాగేసి బయలుదేరేద్దాం మచ్చా. కదిరి ఫ్లైఓవర్ మచ్చా, కదిరి ఎంట్రన్స్లో ఉంది, 8 కిలోమీటర్స్లో మచ్చా. ఇంకా స్టార్ట్ అయిపోయిందా మచ్చా హైదరాబాద్కి. ఇంకా పోతా ఉండాం. కుక్కడిని క్రాస్ వరకు వచ్చినాము, కుక్కడిని క్రాస్ వరకు వచ్చినాము. ఇంకా అట్లే పోదాం. ఇంకా ఎప్పుడు చేరుకుంటామో చూసుకొని మళ్ళీ హైదరాబాద్ పోయి కలుస్తాం మచ్చా. ఇంకా మీతో దారిలో ఏమైనా కనిపిస్తే చూపిస్తాలే మీకు కూడా. చిల్లేదాం ఇద్దరం. సరే మచ్చా. ఏ మచ్చా, నేషనల్ హైవే ఎక్కినాం మచ్చా. ఇప్పుడు నేషనల్ హైవే ఇది ఎక్కితే ఇంకా సార్ కూడా కొట్టడమే. ఇంకా 400 కిలోమీటర్స్ ఉంది మచ్చా ఇక్కడి నుంచి. కొట్టేద్దాం ఒక 5-6 గంటల్లో అయిపోవాల. 5-6 గంటల్లో హైదరాబాద్ వచ్చేయాలి ఇంకా మరి.
వచ్చేస్తున్నా.
ఇదే మచ్చా, ఈ వర్షంలో తోలుతా ఉంటే బండి ఆ మజాయే వేరు అనుకోండి. ఇంకా ఆర్యా 2 పాటలు పెట్టుకున్నాము. ఈ వర్షంలో బండి తోలుకుంటా. ఈ టైంలో ఒక టీ ఉంటే భలే ఉంటుంది మచ్చా. రండి మచ్చా, మీరు కూడా బయటికి రండి మచ్చా, చిల్ చేయాల మచ్చా బయటకు వచ్చి. ఏంది మచ్చా ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు. మచ్చా అనంతపూర్ దాటుకొని గుత్తి రోడ్లో ఉన్నాం. ఇంకా ఆపినాం ఏమంటే ఇంకా టీనే, మనం వేరే దానికి ఆపం. టీ తాగాలంటేనే ఆపేది, లేకపోతే ఆపం మచ్చా. ఏం చెప్పి అంతే కదా,
తిండి లేకపోయినా కూడా టీ ఉండాలి.
టీ ఉండాల అదే. అబ్బా ఏం చెప్పినాడు చూడు మా మచ్చా. టీ తాగేసి చూపిస్తారని మచ్చా మీకు కూడా. టీ తాగేసాం మచ్చా. టీ తాగేసి ఇంకా బయలుదేరదాం ఇంటికి. ఇక్కడే టీ తాగిండేది. ఈ షాప్ ఎవరికన్నా మీకు తెలిసింటే కామెంట్ చేయండి మచ్చా. ఫ్రెండ్స్ టీ కేఫ్ అంట, ఫ్రీ వైఫై అంట మచ్చా.
మనకేం వైఫై ఇలా మచ్చా, ఫ్రీ వైఫై అనేసినారు అంతే. టీ కూడా అంత బాగాలేదు మచ్చో. ఇరానీ అంట, పేపర్ కప్లో ఇస్తున్నాడు కదా టీ, ఇరానీ చాయ్. ఏం వేస్ట్ ఊరికే. ఇంకా ముందర ఏడన్నా ఇంకో టీ తాగుదాం, ఇది తాగినట్టే లేదు ఇది. ఏ మచ్చా, ఇంకా బయలుదేరదాం మచ్చా. మచ్చా, ఫైనల్లీ హైదరాబాద్ ఇంకా 100 కిలోమీటర్లు ఉంది. కరెక్ట్గా ఇంకో 1.5 అవర్, 1 అవర్ మచ్చా, వెళ్ళిపోదాం. చార్మినార్ చూపిస్తాను మీకు ఫస్ట్ పోతానట్లే, డైరెక్ట్ అక్కడికే పోయేది ఇంకా బండి. సరే మచ్చా. వచ్చేసాం మచ్చా, ఫైనల్లీ ఫైనల్లీ హైదరాబాద్కి, హైదరాబాద్లో ఎంటర్ అయిపోయినాం. ఇంకా చక్కగా పోదాం చార్మినార్ కాడికి. పోయి ఏమైనా తిందాం మచ్చా, ఆకిలి అబ్బా చంపేస్తుంది ఆకిలి. పోయి ఏమైనా తిందాం మచ్చా ఆడ. తినేసి టీ తాగేసి, మార్నింగ్ వ్యూ బాగుంటుందంట మచ్చా చార్మినార్, ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్. ఆడ పోయి కాసేపు ఎక్కడైనా పోయి ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్ తీసుకొని ఆడే పనుకొని తెల్లారితో మళ్ళీ పోదాం 6 గంటలకి చార్మినార్ దగ్గరికి. సరే మచ్చా, నైట్ వ్యూ చూపిస్తా, మళ్ళీ మార్నింగ్ కూడా వెళ్దాం మచ్చా. మార్నింగ్ వ్యూ కూడా బాగుంటుందట, అది కూడా చూద్దాం. ఓకే మచ్చా. ఇది మచ్చా హైదరాబాద్. అబ్బా, ఎట్లాంటి హైదరాబాద్ తీసుకునేసినారు మచ్చా వీళ్ళు. ఆంధ్రాలోనే ఉండింటే అబ్బా భలే గర్వంగా ఉండిండు మనకి. ఏం చేస్తాం మచ్చా, అప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు ఉండింటే అన్నీ అయ్యేదిలే. వెళ్ళిపోయింది, ఇది కూడా మందే అనుకోవాలే ఇంకా. ఆడికి మ్యాక్సిమం ఏపీ బండ్లే ఉన్నాయి మచ్చో, అన్నీ ఏపీ బండ్లే. మన ఆంధ్ర లేకపోతే హైదరాబాద్, తెలంగాణ ఏం లేదు, అంతా నిల్లు. మచ్చా, వచ్చేసాం మచ్చా చార్మినార్ దగ్గరికి. కనిపిస్తా ఉందా చార్మినార్? చూడండి మచ్చా, నేను ఏమేమి చూస్తానో అన్నీ చూపిస్తాను మీకు, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాల. ఎంజాయ్ చేస్తే సరిపోదు మచ్చా, సబ్స్క్రైబ్ కూడా చేయాల అప్పుడప్పుడు.
మీకు కూడా క్యూరియాసిటీ.
మీ ఫ్రెండ్స్ దగ్గర కూడా చూపించాల మచ్చా. క్లోజ్ అంట మచ్చా చార్మినార్, ఇప్పుడు పోకూడదంట. 5 తర్వాత ఓపెన్ చేస్తారంట మచ్చా. మళ్ళీ పోయి చూద్దాం ముందర నుంచి. ఏం లైట్లు గిట్లు అన్నీ ఆఫ్ చేసి పెట్టినారు వీళ్ళు. కరెంట్ బిల్ వచ్చేస్తుంది అనుకోలే మచ్చా, అందుకని లైట్లు ఆఫ్ చేస్తున్నారు. పోదాం మచ్చా, వాళ్ళైతే రానిలా ఆ పక్కకి. ఇంకా మనం ఇట్లే నడుచుకుంటా షాదాబ్ దగ్గర వెళ్దాం. ఏం తినిండా మచ్చా రాత్రి. ఇంకా ఏదో పాయా ఏదో దొరుకుతుందంట, పోయి తినేసి వద్దాం మచ్చా. పోతా ఉన్నాం నడుచుకొని. మచ్చా, ఏదో హోటల్ రిలాక్స్ అంట, పోయి రిలాక్స్ చేద్దామంటే మూసేస్తున్నారు వీళ్ళు. ఏంది ఇంక రిలాక్స్ పెట్టిండేది వీళ్ళు? ఏందో మచ్చా, ఇట్లా పేర్లు పెడతారు, అర్థం కానిటివన్నీ, సంబంధమే ఉండదు. ఏ మచ్చా, అరసొద్దు, మనం కూడా తెలుగు వాళ్ళే, సరేనా? అరసొద్దు మచ్చా, తరుముకోవద్దు మమ్మల్ని.
షాదాబ్ లేదు, ఏం లేదు మచ్చా, రోడ్ల పాలు అయిపోయినాం అంతే. ఇప్పుడు ఏం లేవు హోటళ్ళు. బెంగళూరే మేలు మచ్చా, ఆ శివాజీనగర్లో ఏందో ఒకటి దొరుకుతుంది. ఇంకా షాదాబ్ లేదు, ఉంటుందని పోతీమే, అంతా అటర్ ఫ్లాపే, ఏం లేదు. ఫస్ట్ ఉండాలి ఇంకా ఈ రాత్రి. బా, ఏందిరా మచ్చా ఇది? బా, చూడు మచ్చా, కేసీఆర్ అన్న ఏం కట్టించినాడు ఇది. ఏందో సెక్రటరీ బిల్డింగ్ అంట మచ్చా ఇది. బా, భలే ఉంది, సూపర్ మచ్చో. రాళ్ళ మీరు కూడా చూసేకి. బిర్లా టెంపుల్ ఉంది మచ్చా ఈడ. బిర్లా టెంపులే అనుకుంటా అది. చూడండి మచ్చా, నాకైతే తెలుదు. అంబేద్కర్ మచ్చో. చూడండి మచ్చా, ఏందో చెట్లు మొత్తం అడ్డంగా ఉంది. ప్రేమ జంటలు మచ్చో, చూడండి అక్కడ ట్యాంక్ బండ్ కాడ అంతా ఇదే, వీళ్ళే ఉండేది. ఇంకా చూపిస్తాం ముందర ముందర. మచ్చా, మొత్తం కపుల్సే మచ్చా. మనకు పనికిరావులే మచ్చా ఈ ప్లేస్లన్నీ. మనమంతా సింగిల్ గాళ్ళం, మనకు పనికిరావు. అంతా కపుల్సే ఉన్నారు ఇక్కడ చూడండి, మొత్తం కపుల్సే మచ్చా. ఐస్ తిందాం రండి మచ్చా, ఇంట్లో అన్నం దొరకలే, ఐస్ అన్నా తిందాం. తిందాం మచ్చా. ఇంకా ఐస్ ఎందుకంటే ఇంకా ఈ జంటలు చూస్తే మనకి మండిపోతుంది ఇంకా. అందుకనేసి చల్లగా ఐస్ తినేసి. వీడేం ప్రేమించుకుంటావా మచ్చా ఇదిగో. అంతా గబ్బు వాసన కానీ ఈడ. అబ్బా. చూడయ్యా, వీడొచ్చి ప్రేమించుకుంటారు ఒకరు. ఇదే దొరికిందా జాగా మీకు? ఇంకేడ దొరకలేదా హైదరాబాద్ మొత్తం కలిపి? అబ్బా, ఈడ మొత్తం హైదరాబాద్ ఈడే వచ్చినట్టుంది, ఈ ట్యాంక్ బండ్లోనే వచ్చినట్టుంది మొత్తం. ఈడికి వచ్చి ప్రేమించుకుంటారు అంతా. మజా, వచ్చేసాం చార్మినార్ దగ్గరికి. చెప్పా కదా మీకు పొద్దున్న వచ్చి చూపిస్తాను. వచ్చినా మజా, ఇంకా ఒక ముందు నుంచి చూద్దాం.
ఇప్పుడైతే జామియా మస్జిద్లో ఎంటర్ అయిపోదాం మచ్చా. ఇదే ఎంట్రన్స్ గేటు. ఇక్కడ చార్మినార్ పక్కనే మచ్చా ఉండేది జామియా మస్జిద్. ఇంకా లోపల పోదాం రండి.
మజా, జామియా మస్జిద్ అంట. భలే ఉంది మజా ఆర్కిటెక్చరు. బా, ఏమన్నా మజా ఆర్కిటెక్చర్ ఇది.
ఇదే మచ్చా జామియా మస్జిద్ లోపల. ఈడంతా కాళ్ళు చేతులు కడుక్కొని లోపల పోవాల మచ్చా. వజూ అంటాం మేమైతే. ఎవరన్నా రావచ్చు మచ్చా, హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఎవరన్నా రావచ్చు. వచ్చి చూడండి మచ్చా, భలే ఉంది.
మచ్చా. దీనికంటే దగ్గర నుంచి తీస్తే ఇంక కనపడుతుంది మచ్చా మీకు ఏంది కూడా.
ఇంకా చూడండి మచ్చా, ఎట్లుంది చెప్పండి. ఇంకా చార్మినార్ ఎట్లుంది కామెంట్ చేయండి మచ్చా కామెంట్ సెక్షన్లో. ఇంకైతే చూసుకున్నాం మచ్చా చార్మినార్. ఇంకా పిస్తా హౌస్లో తినే పోదాం పాండి.
పిస్తా హౌస్కి వచ్చినాం మచ్చా. ఇక్కడ ఇంకో బ్యాచ్ కలిసింది ఇక్కడ మచ్చా, లాయర్ బ్యాచ్ ఇది.
ఇంకా వీళ్ళైతే ఆర్డర్ చేశారు మచ్చా. ఏందేందో ఉంది ఇంట్లో, చికెన్ ఉంది, మటన్ ఉంది, ఏందో లే మచ్చా, ఏదో ఆర్డర్ చేశారు. పెద్ద ప్లేట్ తినేద్దాం. ఇంకా వచ్చింది మచ్చా మన మెయిన్ ఐటము. ఇంకా హైదరాబాద్కి ఎందుకు వచ్చామని చెప్పలా కదా నేను, ఇదే మెయిన్ రీజన్ మచ్చా. ఇదే నాకు వీడికి మదనపల్లి నుంచి హైదరాబాద్కి రప్పించింది ఇది బిర్యానీనే మచ్చా. ఏమన్నా నా మచ్చా బిర్యానీ ఇది, తినండి మచ్చా మీరు కూడా ఒకసారి.
బిర్యానీ అయితే తినేద్దాం మచ్చా. ఇంకా టీ తాగుదాం బిర్యానీ తినేసి. ఇంకా టీ ముఖ్యం కదా మనకి, అది పిస్తాలోనే తాగుదాం, ఇరానీ చాయ్ అంటే.
అబాబాబాబా ఏంది మచ్చా ఇది, అబ్బా టీ చూస్తూ ఉంటేనే నోరు ఊరుకుపోతుంది మచ్చా. తాగుదాం రండి మచ్చా, ఎట్లుంటుందో ఇంకా చూద్దాం. ఈ బన్ను ఇదేదో మలై అంట, ట్రై చేద్దాం. ఇంకా తినేసి అయితే మళ్ళీ వచ్చినాం మచ్చా జామియా మస్జిద్లోకి. ఇంకా కాసేపు నమాజ్ చదువుకొని పనుకుందామని వస్తే ఇట్లా పనుకొని చూస్తూ ఉంటే ఏముంది మచ్చా ఈ వ్యూ. మా షఫీ భాయ్ నమాజ్ చదువుతూ ఉన్నాడు. ఆడ ఇంకో బ్యాచ్ ఉంది మచ్చా, లాయర్ బ్యాచ్. చూడండి మచ్చా, అబ్బా ఆర్కిటెక్చర్ ఎట్లా మచ్చా కట్టినారు ఇది. ఇది లోపల మచ్చా, ఇది లోపలంతా అంతంత హైట్ ఎట్లా మచ్చా, ఇప్పుడు నిచ్చెనలు ఎట్లా వేసుకొని కట్టినారో. మనుషులు ఏమైనా అంత హైట్ ఉన్నారేమో కదా మచ్చా ఆ కాలంలో, ఎట్లా కట్టింటారు మచ్చా అబ్బా ఇది. అసలు నాకైతే అర్థమే కాలా ఇది ఎట్లా అయ్యా కట్టారు ఇది అనేసి. లోపలికైతే అలో లేదు మచ్చా, ఇక్కడ మామూలు టైంలో అలో లేదు, ఎర్లీ మార్నింగ్ అయితే అలో చేస్తారంట మచ్చా. ఇంకా సరే మచ్చా బయలుదేరదాం.
అయిపోయింది మచ్చా హైదరాబాద్ ట్రిప్.
కొంచెం పనుకొని బయలుదేరేదే.
ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని బయలుదేరదాం మచ్చా ఇంకా మదనపల్లికి. ఇంకా వెళ్ళిపోవడమే ఇంకా మదనపల్లికి చక్కగా.
ఇంకైతే మేము 30 కిలోమీటర్స్ వచ్చేసాం మచ్చా. ఇంకా తినేసి బయలుదేరదాం. మనకి తినంది కాదు మచ్చా, ఏదో ఒకటి ఇడ్లీ వడ ఏదో ఒకటి వేసుకుందాం అనేసి ఇడ్లీ డిప్ తీసుకున్నా, మావాడు ఇడ్లీ తీసుకున్నాడు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం మచ్చా. టైం 6 అవుతా ఉంది. ఇంకా దగ్గర దగ్గర వచ్చాం, బురకాల కోట దగ్గర ఉన్నాం మచ్చా. వ్యూ భలే ఉంది మచ్చా ఇది మొత్తానికి. ఇంకా మా ఫ్రెండ్ వీడియో తీస్తూ ఉన్నాడు, నేను డ్రైవింగ్లో ఉంటే అందుకనేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా మచ్చా. వ్యూ మాత్రం సూపర్ మచ్చా, మదనపల్లి ఎంట్రన్స్లో అబ్బా భలే ఉంది వ్యూ మాత్రం.
ఫైనల్లీ అయిపోయింది మచ్చా, రైడ్ అయిపోయింది ట్రిప్. ఇంకా ఇక్కడికి ఎండ్ చేద్దాం మచ్చా వ్లాగ్. ఓకే మచ్చా, బాయ్.